తెలుగు కథా పారిజాతాల శ్రోతలకు స్వాగతం. ఈరోజు చదవబోయే కథ శివుడి కోరిక. ఈ కథ విశాలాక్షి మాసపత్రిక నవంబర్ 2011లో ప్రచురితం అయ్యింది. రచనా పఠనం mrv సత్యనారాయణ మూర్తి. కథ శివుడి కోరిక. పొద్దున్నే ఫోన్ మ్రోగడంతో లేచి హలో అన్నాను. క్షమించండి, పొద్దున్నే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నందుకు. నా పేరు విశ్వనాథ్. కర్నూలు దగ్గరున్న చైతన్యనగర్ ఆశ్రమం నుంచి మాట్లాడుతున్నాను. నారాయణ మాస్టారు ఉదయం 4 గంటలకు పరమపదించారు. వారు గతంలోనే మాకు ఆదేశించినందున ఈ విషయం మీకు తెలియజేస్తున్నాను. ఆ మాట వినగానే నా మనసులో ఏదో ఒక మూల సన్నని ఆవేదన కలిగింది. నా ఆలోచనలకు అంతరాయం కలిగిస్తూ ఫోన్లో విశ్వనాథ్ మరోసారి అడిగాడు, సార్ మీరు వస్తారుగా అని. అప్పుడు గుర్తుకు వచ్చింది నారాయణకు నేనిచ్చిన మాట. ఒరే కృష్ణ, నా అంతిమయాత్రకు నువ్వు తప్పకుండా రావాలిరా అని అతను అడగడం. విశ్వనాథ్తో సరే బయలుదేరుతున్నానని చెప్పాను. వెంటనే పక్కనున్న విశాలను లేపాను. నేను మొహం కడుక్కుని కాలకృత్యాలు తీర్చుకుని వచ్చేసరికి వేడివేడి కాఫీ అందించింది విశాల. ఇద్దరం కాఫీలు తాగడం పూర్తయ్యాక అప్పుడు చెప్పాను నారాయణ చనిపోయిన సంగతి. విని వెళ్ళాలా అన్నట్టు చూసింది. అవును, నారాయణ చిన్ననాటి స్నేహితుడు, వెళ్ళాలి తప్పదు అన్నాను. డ్రైవరు ఊరికెళ్తానంటే పనేం లేదు కదా అని వెళ్ళమన్నాను, ఇప్పుడు ఎలా అంది విశాల. జాగింగ్ చేసి అప్పుడే లోపలికి వచ్చిన మనవరాలు వైష్ణవి, ఏమిటి తాత ఆలోచిస్తున్నారు అని అడిగింది. అప్పుడు విశాలంది, తాతగారి స్నేహితుడు చనిపోయారమ్మా, అర్జెంటుగా కర్నూలు వెళ్ళాలంటున్నారు, డ్రైవర్ ఈరోజు రాడు, అది సంగతి అంది విశాల. కర్నూలు ఎంత దూరం? 200 కిలోమీటర్లే కదా, నేను డ్రైవ్ చేస్తాను, don't worry తాతగారు, 10 నిమిషాల్లో తయారై వస్తాను అని భరోసా ఇచ్చి వెళ్ళింది వైష్ణవి. మా పెద్దబ్బాయి సునీల్ కూతురు వైష్ణవి ఇక్కడే సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తోంది. చాలా చలాకీ పిల్ల. 2 ఏళ్ల నుండి మాతోనే హైదరాబాద్లో ఉంటుంది. మా ఇద్దరు అబ్బాయిలు స్టేట్స్లో ఉంటే అమ్మాయి యూకేలో ఉంటుంది. రిటైర్ అయ్యాక నేను విశాల మనవల కోసం ఈ 2 దేశాలు తిరిగి వస్తున్నాం. కరెక్ట్గా 10 నిమిషాలు గడిచేసరికి వైష్ణవి తయారై వచ్చింది. నాకు మోకాళ్ళ నొప్పులు, నేను రాలేను, మీరు వెళ్ళి రండి అంది విశాల.
నేను మౌనంగా తలూపి కారెక్కాను. వైష్ణవి డ్రైవింగ్ సీట్లో కూర్చుంది. మేం బయలుదేరగానే గేటు వేసి లోపలికి వెళ్ళిపోయింది విశాల. కారు మెహదీపట్నం దాటి రాజేంద్రనగర్ మీదుగా కర్నూలు వైపు పరిగెడుతోంది. 4 లైన్ల రహదారి కావడం వలన ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా సాగిపోతోంది. నా ఆలోచనలు బాల్యం వైపు కదిలాయి. అమలాపురం భోపయ్య అగ్రహారంలో ఉండేవాళ్ళం మేము. మా ఇంటికి 4 ఇళ్ళు అవతల శివనారాయణ పెంకుటిల్లు ఉండేది. మాకు 10 ఎకరాల పొలం, 2 కొబ్బరి తోటలు ఉన్నాయి. మా నాన్న స్కూల్ టీచర్గా పనిచేయడం వలన మా ఆస్తి చెక్కు చెదరకుండా అలాగే ఉంది. శివనారాయణ తండ్రి పౌరోహిత్యం చేసి కుటుంబాన్ని పోషించేవారు. ముగ్గురు ఆడపిల్లల తర్వాత పుట్టడం వలన శివనారాయణని వాళ్ళమ్మ చాలా అపురూపంగా చూసుకునేది. సంసారం గడవడం కష్టంగా ఉండడం వలన రుక్మిణమ్మ అప్పడాలు చేసి అమ్మేది. ఎవరు లక్ష ఒత్తులు నోము చేసుకున్నా రుక్మిణమ్మ వారికి కావలసిన ఒత్తులు చేసిచ్చేది. నేను శివనారాయణ సమవయస్కులమే అయినా ఎందుకో నన్ను పెద్దవాడిగా భావించి, నాయనా కృష్ణ, మా శివుణ్ణి నువ్వే చూస్తూ ఉండాలి అనేది ఆవిడ. చదువు సంధ్యల్లో నేను చాలా ఫాస్ట్గా ఉండేవాడిని. క్లాసులో ఎప్పుడూ నేనే ఫస్ట్ వచ్చేవాడిని. శివనారాయణ యావరేజ్ స్టూడెంట్. లెక్కల్లో ఎప్పుడూ వెనకబడేవాడు. రుక్మిణమ్మ వాడికి లెక్కలు చెప్పమని నన్ను 2-3 సార్లు అడగడంతో ఆదివారాలు మా ఇంటికి రమ్మని చెప్పాను. శివనారాయణ మా ఇంటికి వచ్చినప్పుడల్లా మా అమ్మ వాడి మీద అకారణంగా మాటల తోటాలు విసిరేది. పేదరికం శివనారాయణ దుస్తుల్లో ప్రస్ఫుటంగా కనిపించేది. వాళ్ళ నాన్నకు ఎవరైనా దానాలు చేసిన పంచెలుంటే వాటిని చొక్కాలుగా కుట్టించుకుని తొడుక్కునేవాడు. అప్పట్లో తెలివైన దర్జీలు లేకపోవడం వలన పంచెల అంచులు కూడా కత్తిరించకుండా కుట్టేవారు. జేబు మీద, మెడ మీద 2 చోట్ల పంచెల అంచులు కనిపించి అతని పేదరికాన్ని మరింతగా బహిర్గతం చేసేవి. ఇస్త్రీ చొక్కా గాని నిక్కరు గాని ఏనాడూ వేసుకోలేదు శివనారాయణ. ఉతికిన బట్టలే వేసుకునేవాడు. దరిద్రులతో సావాసం చేస్తే దరిద్ర బుద్ధులు వస్తాయి, లేకి గుణాలు దాపరిస్తాయి అంటూ సూటీపోటీ మాటలు అనేది మా అమ్మ. ఆమె మాటలు సూటిగా చెవిన పడినా ఏమీ తెలియనట్లే ఉండేవాడు శివనారాయణ. ఇద్దరం మా ఇంటి అరుగు మీదే లెక్కలు చేసుకునేవాళ్ళం. మా అమ్మ ఏనాడు అతన్ని ఇంటి లోపలికి రానిచ్చేది కాదు. లెక్కలు చేసుకోవడం అయిపోయి శివనారాయణ వెళ్ళిపోయాక అప్పుడు నాకు టిఫిన్ పెట్టేది. కానీ రుక్మిణమ్మ గారు అలా ప్రవర్తించేది కాదు. ఎంతో ప్రేమగా నాతో మాట్లాడేది. ఇంట్లో చేసుకున్న టిఫిన్ నాకు శివుడికి పెట్టేది. ఆవిడ చేసిన కజ్జికాయలు, గోరుమిఠాయి నాకెంతో నచ్చేవి. చాలా ఇష్టంగా తినేవాణ్ణి.
అన్ని సబ్జెక్టుల్లోనూ మార్కులు తక్కువ వచ్చినందుకు శివనారాయణని మాస్టర్లందరూ తిట్టినా ఒక్క తెలుగు మాస్టర్ మాత్రం వాడిని మెచ్చుకునేవాడు. ఎందుకంటే శివనారాయణ తెలుగు పద్యాన్ని మాస్టారు చెప్పినట్లుగా రాగయుక్తంగా పాడేవాడు. అద్భుతమైన కంఠస్వరం శివుడిది. వాడు అలవైకుంఠపురములో ఆమూల సౌధంబుదాపుల పద్యం పాడుతుంటే క్లాసులో అందరం మైమరిచిపోయి వినేవాళ్ళం. నేను, శివుడు, రామకృష్ణ, సుబ్రహ్మణ్యం ఒక జట్టుగా ఉండేవాళ్ళం. మా వీధిలోనే ప్లేడర్ దీక్షితులు గారి ఇల్లు ఉండేది. ప్రహరీ గోడకు దగ్గరగానే 2 మామిడి చెట్లు ఉండేవి. సెలవుల్లో ప్లేడర్ గారి మామిడి చెట్టుకాయలు రహస్యంగా కోసుకువచ్చి హై స్కూల్ గ్రౌండ్లో ఉప్పు కారం కలిపి తినేవాళ్ళం. ఒకసారి చెట్టెక్కి కాయలు కోస్తున్న శివుడు ప్లేడర్ గారి పాలేరుకు దొరికిపోయాడు. మేమంతా పారిపోయాం. పాపం శివుడు మా కోసం పాలేరు చేతిలో దెబ్బలు తిన్నాడు. మేమంతా ఎస్ఎస్ఎల్సి ఫస్ట్ క్లాసులో పాస్ అయితే శివుడు అత్యవసర మార్కులతో పరీక్ష అయిందనిపించాడు. నేను కాలేజీ చదువుకి విశాఖపట్నం వెళ్ళడంతో శివనారాయణతో చెలిమి తగ్గిపోయింది. నేను బీఎస్సీ పాస్ అయి అమలాపురం వచ్చేసరికి శివనారాయణ ముగ్గురు అక్కలకు పెళ్లిళ్ళు జరిగిపోవడం, శివుడు బట్టల కొట్టులో గుమాస్తాగా చేరడం స్పీడుగా జరిగిపోయింది. డిగ్రీ పూర్తి కాగానే సర్వీస్ కమిషన్ పరీక్షలు రాయడం, హైదరాబాదులో ఉద్యోగం, విశాలతో పెళ్లి చకచకా జరిగిపోయి నేను శివుడి గురించి ఆలోచించే తీరిక లేకుండా పోయింది. విశాలకు మొదటి 2 కానుపులు సజావుగానే వచ్చాయి. కానీ మూడోసారి అమ్మాయి పుట్టినప్పుడు మాత్రం ఆపరేషన్ చేసి బిడ్డను తీయవలసి వచ్చింది. అన్నపూర్ణ హాస్పిటల్ నుండి చంటి బిడ్డను తీసుకుని ఇంటికి బయలుదేరుతుండగా కారు దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చాడు శివుడు. కృష్ణ బాగున్నావా అంటూ ఎంతో ప్రేమగా మాట్లాడాడు. కుశల ప్రశ్నలు అయ్యాక ఎక్కడుంటున్నావని అడగ్గా హైదరాబాద్లోనే ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నానని, తమ కొలీగ్కి రాత్రి ఆపరేషన్ చేస్తారని, రక్తం ఇవ్వడానికి వచ్చానని చెప్పాడు శివుడు. విశాల తొందర పెట్టడంతో విజిటింగ్ కార్డు వాడి చేతికిచ్చి ఒకసారి మా ఇంటికి రా మాట్లాడుకుందాం అని కారెక్కి ఇంటికి వచ్చేశాను. మా పెద్దబ్బాయి సునీల్ 10వ తరగతి మంచి మార్కులతో పాసిన సందర్భంలో ఫ్యామిలీ అందరం శ్రీశైలం వెళితే అక్కడ కనిపించాడు శివుడు. రామకృష్ణ మఠం సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక పుస్తకాలు అమ్ముతున్నాడు. నా మనసు బాధగా మూలిగింది శివుణ్ణి ఆ స్థితిలో చూసి. హైదరాబాద్లో ఉద్యోగం ఏమైంది అని అడిగాను. 4 రోజులు చెప్పకుండా మానేశానని ఉద్యోగం తీసేశారు నవ్వుతూ చెప్పాడు శివుడు. ఒంటరి వాణ్ణి, నాకు భయమేంటి, ఎలాగైనా బతికేస్తాన్రా అన్నాడు శివుడు. ఇది జరిగిన 10 సంవత్సరాలకు కర్నూలు కలెక్టర్ ఆఫీసుకు పని మీద వచ్చిన నాకు శివుడు ఆఫీసు వరండాలో కనిపించాడు. అతని వెంట 10 మంది పేదవారున్నారు. ఏమిటి విషయం అడిగాను శివుణ్ణి. ఆ కృష్ణ, ప్రస్తుతం నేను కర్నూలు పక్కనున్న పల్లెలో ఉంటున్నాను.
వీరికి ప్రభుత్వం ఇచ్చిన భూమిలో ఒక పెద్దాయన దౌర్జన్యంగా ఫ్యాక్టరీ కడుతున్నాడు. కలెక్టర్ సహాయం కోసం వచ్చాను. నా విషయం సరే, మీ పిల్లలు ఎలా ఉన్నారు? నవ్వుతూ అడిగాడు శివుడు. మనిషి సన్నబడ్డాడు, నల్లబడ్డాడు. కానీ అదే చిరునవ్వు, ఆత్మవిశ్వాసాన్ని ప్రతిఫలించే ఆ కళ్ళు చూడగానే నేను తలదించుకున్నాను. ఉద్యోగంలో ఎదుగుతున్నాను. అదే సమయంలో నిజాల్ని స్వేచ్ఛగా వెల్లడించే హక్కుని కోల్పోతున్నాను. పై ఆఫీసర్ హుకుములకి జీ హుజూర్ అనక తప్పడం లేదు. శివుడు భుజం మీద తట్టడంతో ఆలోచనల నుంచి వాస్తవంలోకి వచ్చాను. మా అబ్బాయిలిద్దరికీ మంచి ఉద్యోగాలు వచ్చాయిరా. అమ్మాయి ఇంకా చదువుకుంటోంది శివ. ఒక్కసారి మా ఇంటికి రారా. నీ పరిచయం విని చాలా సంవత్సరాలైంది ఆర్తిగా అడిగాను నేను. తప్పకుండా వస్తానని చేతిలో చేయి వేసి వాగ్దానం చేశాడు శివుడు. శివుడి పని కలెక్టర్ సిఫార్సు చేసే చనువు నాకున్నా ఆ ఫ్యాక్టరీ కడుతున్న ఆయన ఎమ్మెల్యే బావుమరిదని తెలియడంతో నా ఆలోచన విరమించుకున్నాను. నేను ఇంకో 3 ఏళ్లలో రిటైర్ అవుతాననగా బాగా వర్షం పడుతున్న సాయంకాలం శివుడు మా ఇల్లు వెతుక్కుంటూ వచ్చాడు. నాకు చాలా ఆనందం కలిగింది. ఆ రాత్రి నా అభ్యర్థన మేరకు శివుడు మా ఇంట్లోనే ఉన్నాడు. భాగవతంలోని పద్యాలు కమ్మగా పాడి వినిపించాడు. అప్పటికి మా ముగ్గురు పిల్లలకు పెళ్ళిళ్ళైపోయి నేను విశాలే ఇంట్లో ఉంటున్నాం. నాలోని ఆతృతని ఆపుకోలేక అడిగాను. అవును శివుడు, కర్నూలులో కలిసినప్పుడు ఒక సమస్యతో వచ్చావు కదా, ఆ సమస్య పరిష్కారమైందా? ఆహా, హైకోర్టు ఫ్యాక్టరీ కడ్డాన్ని నిలుపుదల చేయించింది. పేదలు వారి భూముల్లో ఇళ్లు నిర్మించుకుని ఆనందంగా ఉన్నారు కృష్ణ. నేను వారికి ఒక వాగ్దానం చేశాను. వారి కోసం నా ప్రాణాలైనా అర్పిస్తానని. ఆ మాట విని నేను కంగారు పడిపోయాను. ఒరే శివుడు, నా మాట విను. నువ్వు హైదరాబాద్ వచ్చేసేయ్. నీ జీవనానికి నేను ఏదో ఏర్పాటు చేస్తాను. ప్రతిసారి రాజకీయ నాయకులతో పోరాడి గెలవలేవు. నీ జీవితం కుక్కలు చింపిన విస్తరలా తయారవ్వకూడదు. నా దగ్గరకు రా అనునయంగా అడిగాను. శివుడు ఎప్పట్లాగే ఒక చిరునవ్వు నవ్వాడు. కృష్ణ, నేను ఎక్కడ నా ప్రాణాలు వదిలినా అంతిమ సంస్కారానికి నువ్వు తప్పకుండా రావాలి. నాకు తల్లి తండ్రి గతించారు. ఈ జన్మ ఎత్తినందుకు సమాజానికి కొంతైనా నన్ను మేలు చేయని అన్నాడు శివుడు. ఎల్లకాలం ఇలాగే ఉంటావు అనుకోకు. నీకేదైనా అనారోగ్యం చేస్తే ఎవరు చూస్తారు? కొంచెం విసురుగా అడిగాను. నువ్వు చూడవా కృష్ణ? చాలా తాపీగా చిరునవ్వుతో అడిగాడు శివుడు. నేనెంత తప్పుగా మాట్లాడానో గ్రహించి శివుడు రెండు చేతులు పట్టుకున్నాను క్షమించమని. నన్ను దగ్గరగా తీసుకుని ఆత్మీయంగా కౌగిలించుకున్నాడు శివుడు. అదే మా ఆఖరి కలయిక. సెల్ మోగడంతో ఆలోచనలకి అంతరాయం కలిగింది. సార్, ఎంతవరకు వచ్చారు? విశ్వనాథ్ అడిగితే ఇంకో 10 నిమిషాల్లో కర్నూలు వస్తామని చెప్పాను. కర్నూలుకి ఇవతలే చైతన్య నగర్ ఉందని చెప్పాడు విశ్వనాథ్. అలాగే అని చెప్పాను నేను.
కర్నూలు 2 కిలోమీటర్లుండగా ఎడం ప్రక్కనే చైతన్యనగర్కి స్వాగతం అన్న బోర్డు కనిపించింది. వైష్ణవి కారు స్లో చేసి హైవే నుండి ఎడమవైపు పోనిచ్చింది. 1 కిలోమీటర్ ప్రయాణించగానే చైతన్యనగర్ చేరుకున్నాం. సుమారు 10 ఎకరాల స్థలంలో గాంధీ ఆశ్రమం నిర్మించి ఉంది. వృద్ధాశ్రమం, అనాథ పిల్లల ఆశ్రమం రెండూ పక్కపక్కనే ఉన్నాయి. నేను వైష్ణవి కారు దిగ్గానే విశ్వనాథ్ ఎదురొచ్చి ఆశ్రమం వేదిక వద్దకు తీసుకెళ్లాడు. శివనారాయణ పార్థివ దేహాన్ని చూడగానే నా కళ్ళ ప్రయత్నంగానే కన్నీళ్లు కార్చాయి. 2 నిమిషాల పాటు అలా రోదిస్తూనే ఉండిపోయాను. వైష్ణవి, విశ్వనాథ్ నన్ను ఓదార్చారు. ఇంతలో జిల్లా కలెక్టరు, జిల్లా పోలీస్ సూపరింటెండెంటు, జిల్లా జడ్జి కార్లలో దిగారు. మౌనంగా వచ్చి శివనారాయణకు శ్రద్ధాంజలి ఘటించారు. విశ్వనాథ్ కలెక్టర్ దగ్గరకు వెళ్ళి మాట్లాడాడు. ఆయన అంగీకారంగా తలూపగానే ఆశ్రమం కార్యకర్త మైక్ తీసుకొచ్చి కలెక్టర్ చేతికిచ్చాడు. అందరికీ నమస్కారం. మనిషి పుట్టుక, జీవనం, మరణం ఈ మూడు అనివార్యమైన విషయాలు. అయితే మనిషి ఎలా జీవించాడన్నదే సమాజం గమనిస్తుంది. శివనారాయణ మాస్టారు గత 2 దశాబ్దాలుగా ఈ ప్రాంత ప్రజలకు విశేష సేవలు అందించారు. పిచ్చోడి గుంట ఈ ఊరు అసలు పేరు. కానీ దీనిని చైతన్య నగర్ అని మార్చి ప్రజల్లో ఎనలేని ఆత్మవిశ్వాసాన్ని కలిగించారు. నిరంతరం కక్షలు కార్పణ్యాలతో సతమతమయ్యే ఈ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దారు. పల్లె ప్రజల అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని దోపిడీ చేస్తున్న ప్రజానాయకుల, అధికారుల ఆట కట్టించడానికి అందరినీ అక్షరాస్యులుగా చేశారు. తమ రోజువారీ ఆదాయాన్ని మద్యానికి అర్పించి అప్పుల పాలైన గ్రామస్తుల్ని మద్యానికి దూరం చేసి వారి ఆదాయం వారి చేతుల్లోనే ఉండేటట్లు ఆయన కృషి చేశారు. ఈ సంస్కరణా కార్యక్రమంలో ఆయన ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నారు. ఒక తాగుబోతు కాండ్రించి ఆయన మొహం మీదే ఉమ్మేస్తే చిరునవ్వుతో భరించారు. మరొకరు కర్రతో దాడి చేసి గాయపరిస్తే చేతికి కట్టుకట్టుకుని అతని ఇంటి ముందే ఒంటరిగా ధర్నా చేశారు మద్యం మానేయమని. ఆ విధంగా అనేక మందిలో పరివర్తన తీసుకొచ్చారు శివనారాయణ. గ్రామంలో ఎన్నికలు లేకుండా ఏకగ్రీవంగా గ్రామ సర్పంచ్ని ఎన్నుకునే పరిస్థితికి ఇక్కడ ప్రజల్ని తీసుకొచ్చారు. ఈ గ్రామ ప్రజల భూముల్ని, స్థలాల్ని ఆక్రమించాలని చూసిన వారికి సింహస్వప్నమే నిలిచారు. పేద ప్రజల హక్కుల్ని సంరక్షించడంలో ఆయన ఎప్పుడూ ముందుండేవారు. ఫ్యాక్షన్ హత్యలలో బలైపోయిన అమాయకుల పిల్లల్ని ఆదుకునేందుకు అనాథాశ్రమం, వృద్ధుల కోసం వృద్ధాశ్రమం నిర్మించారు. ప్రభుత్వం తరపున మా వంతు సహకారం అందిస్తున్నాం. మాస్టారి చిరకాల వాంఛ అయిన ఉన్నత పాఠశాల నిర్మాణానికి కూడా మా వంతు సహకారం అందిస్తాం.
మాస్టారు ఇన్ని విజయాలు సాధించడానికి కారణం వారిలోని నిజాయితీ, విశాల భావాలు, మొక్కవోని ఆత్మవిశ్వాసం. ముఖ్యంగా యువత ఈ మూడు లక్షణాలని అందిపుచ్చుకుని మాస్టారి ఆశయ సాధనకు తోడ్పడాలని నా కోరిక. ఈ మహనీయుల్లాంటి వారు జిల్లాకొక్కరున్నా రాష్ట్రం సుఖశాంతులతో వెలసిల్లుతుందని నా విశ్వాసం. శివనారాయణ మాస్టారి ఆత్మశాంతికి 2 నిమిషాలు మౌనం పాటిద్దాం అని కలెక్టర్ తన ప్రసంగాన్ని ముగించారు. చైతన్యనగర్లోని 4000 జనాభా మొత్తం ఆశ్రమానికి తరలివచ్చి సంతాప సభలో పాల్గొనడం నన్ను ఆశ్చర్యపరిచింది. శివుడికి ఇచ్చిన మాట ప్రకారం నా చేతులతోనే శివుడికి అంతిమ సంస్కారం నిర్వహించాను. రాత్రి పొద్దుపోయాక హైదరాబాద్ చేరుకున్నాను. ఆ రాత్రి నాకు నిద్రపట్టలేదు. ఎక్కడి అమలాపురం, ఎక్కడి కర్నూలు? పుట్టిన చోట అతి సామాన్యుడిగా పెరిగిన వ్యక్తి తన జీవన విధానాన్ని మార్చుకుని ప్రజల కోసం పోరాడి కొన్ని వేల మంది హృదయాల్లో చిరస్థాయిగా కొలువై ఉన్నాడు. ఎంత విచిత్రం! నేను జన్మించిన చోటే నేను అపురూపంగా పెరిగాను. అందరూ పొగిడారు నా తెలివితేటలకి. నా ఉద్యోగం, హోదా ఎవరికో గాని దక్కవన్నారు. నా అదృష్టమే అదృష్టం అన్నారు. పిల్లలు విదేశాల్లో లక్షలు సంపాదిస్తూ కోట్లకు పడగలెత్తుతున్నారు. నేను సంపాదించాను కోట్లు, కానీ ఉపయోగం బ్యాంకుల్లో మూలుగుతూ పిల్లలు పెడుతున్నాయి. కానీ శివుడు చేతిలో పైసా లేదు. ఆపదలో ఉన్న వారిని హక్కును చేర్చుకున్నాడు. కష్టాలలో ఉన్న వ్యక్తుల కన్నీళ్లు తుడిచాడు. మీకు అండగా నేనున్నానన్నాడు. తుఫానుకు ఎదురొడ్డి నిలిచాడు. ప్రజలకు జరుగుతున్న అన్యాయాలపై పులిలా పోరాడాడు. బాధితులందరూ నా వాళ్ళేనని భావించాడు. సమాజహితమే మానవహితమని ఉద్యమించాడు. ఆత్మవిశ్వాసమే పెట్టుబడిగా ముందుకు సాగాడు. విజయం సాధించాడు. ఎస్, అది జీవితం అంటే, అది మనిషి పుట్టుక. ఒరే శివ, నువ్వే గెలిచావురా, నువ్వే గెలిచావు నాన్న. తర్వాత నా ఆలోచనలకు ఒక రూపం వచ్చింది. అరుణోదయకాంతులతో నాలో చైతన్యం కూడా రగిలింది. మా ముగ్గురు పిల్లలకి ఫోన్లు చేశాను. మీ ఇష్టం నాన్నగారు, మాకేం అభ్యంతరం లేదు, మీరు ఎలా చేయాలంటే అలా చేయండి అన్నారు. విశాల వైష్ణవులను కూడా పిలిచి చెప్పాను. ఇల్లు తప్ప మిగతా ఆస్తి అంతా శివుడు నెలకొల్పిన ఆశ్రమానికి ఇచ్చేద్దామనుకుంటున్నాను. విశాల మౌనంగా తన గదిలోకి వెళ్ళింది. మేమందరం మళ్ళీ ఉదయం 10 గంటలకి కారులో కర్నూలు బయలుదేరాం. నా ఆస్తి దస్తావేజులు నా బ్రీఫ్ కేసులో ఉన్నాయి. మా మనవరాలు వైష్ణవి ఫ్లాట్ కొనుక్కుందామని దాచుకున్న 25 లక్షలు డ్రా చేసిన సొమ్ము ఆమె బ్యాగులో ఉంది. విశాల 7 వారాల నగలు ఆమె సూట్ కేసులో ఆమె పక్కనే ఉన్నాయి. మా ముగ్గురి హృదయాల్లో ఆనందం, ఒక మంచి పనికి మా వంతు సహకారం అందిస్తున్నందుకు. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.